शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR Naidu. ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం ఏమిటంటే, జోగులాంబ గద్వాల జిల్లాలో వెలిసినటువంటి, అది కూడా పరమ పవిత్రమైన కృష్ణానది తీరాన వెలిసినటువంటి శ్రీ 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 బీచుపల్లి ఆంజనేయ స్వామి సన్నిధానం నందు తృతీయ వార్షికోత్సవం జరుగుతుంది. తృతీయ వార్షికోత్సవం సందర్భంగా శ్రీరామ జయరామ జయ జయ రామ అను విజయ మహామంత్రం ఏకాహ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఏకాహ కార్యక్రమం సమయం వచ్చేసి 5వ తేదీ 8వ నెల 2024వ సంవత్సరం ఉదయం 6 గంటల నుండి 6వ తేదీ 8వ నెల 2024వ సంవత్సరం ఉదయం 6 గంటల వరకు ఈ కార్యక్రమం మన భక్తజన సమూహంచే, భక్తాదులచే ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున ఇరు రాష్ట్రాల మన భజన కళాకారులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి కృపకు పాత్రులగుదురని మరి మరి కోరుచున్నాము. ఈ భజన సంకీర్తనకు విచ్చేయుచున్నటువంటి భక్తాదులందరికీ అన్నదాన సౌకర్యం కూడా ఉంటుంది. ఇంతటి మహోన్నత కార్యక్రమానికి కార్యనిర్వాహకుడు ఎర్రవల్లి రంగస్వామి గారు. ఈ కార్యక్రమం కవిశ్రీ తిరుపాల్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తప్పకుండా ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రంగస్వామి వారికి, వారి కుటుంబ సభ్యులకు శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా భజన సంకీర్తన చేయడానికి వచ్చుచున్నటువంటి మన కళాకారులందరకు స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి మరి కోరుతూ, ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
అనిలాత్మజ ఆంజనేయ అమర స్వరూప మహాకాయ శతకోటి వందనం నీకు శ్రీరామదూత బీచుపల్లి క్షేత్రవాస నమో నమః. ప్రణమామ్యహం వీర హనుమా వానరోత్తమ.
వైరి నాశకా ప్రణమామ్యహం వీర హనుమా. వానరోత్తమ వైరి నాశకా ప్రణమామ్యహం హనుమ ప్రణమామ్యహం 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 హనుమ ప్రణమామ్యహం ప్రణమామ్యహం. నీ నామ జపం నిత్యమంగళప్రదం, నీ పాదతీర్థం రోగహరణం దేవా. నీ నామ జపం నిత్యమంగళప్రదం, నీ పాదతీర్థం రోగహరణం దేవా. నీ దండకం చదువ బుద్ధి బలం కలుగు, నీ దండకం చదువ బుద్ధి బలం కలుగు. నీ కన్న అన్యము నేనెరుగ హనుమా, నీ కన్న అన్యము నేనెరుగ హనుమా.